హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సత్యరూపము తెలియరోరన్నా, సత్యరూపము తెలియరోరన్నా, సాయి చెంత చేరి తత్వమార్గము బడయురోరన్నా, తనువు జూచి మురసిపోకన్నా, మట్టి బొమ్మిది అందమన్నది ఇందులేదన్నా, అందమైన ఆత్మవదలి నింద్యమైన తనువు నేనను, తలపు వీడి సర్వతత్వము శాంతి మార్గము పొందరన్నా, సత్యరూపము తెలియరోరన్నా. మనసునందు జయము పొందన్నా, ఇంద్రియంబుల టక్కు చూసి మురిసిపోకన్నా, మనసునందలి చతుర దొంగల చర్యలన్నీయుగాంచుచుండుము, సత్యరూపము తెలియరోరన్నా, సాయి చెంత చేరి తత్వమార్గము బడయురోరన్నా. వట్టి మాటల వాడు కాడన్నా, ఈ సాయి దేవుడు బుట్ట బొమ్మల చూడబోడన్నా, వట్టి మాటల వాడు కాడన్నా, ఈ సాయి దేవుడు బుట్ట బొమ్మల చూడబోడన్నా. గట్టు చేర్పు మటన్న వారలు గట్టి ఓడలు కట్టి తాను, పట్టుబట్టలు కట్టి భక్తుల చుట్టూ తిరిగే పుట్టు స్వామిని కన్ను విప్పి చూడరోరన్నా. మునుపు షిరిడి నేడు పర్తి ఉన్నవాడని పేరెగాని, మునుపు షిరిడి నేడు పర్తి ఉన్నవాడని పేరెగాని, తన్ను భావన చేయు భక్తుల కన్నులందే మెలగునన్నా, కన్ను విప్పి చూడరోరన్నా, సత్యరూపము తెలియరోరన్నా, సాయి చెంత చేరి తత్వమార్గము బడయురోరన్నా.
భావము: స్వామి దర్శనం ఎలా కలుగుతుంది అని ఈ పద్యంలో సూటిగా చెబుతున్నారు. సగుణ సాకార పద్ధతిగా స్వామి షిరిడీలో ఉన్నారు, పర్తిలో ఉన్నారు, లేదా వేరే ఎక్కడైనా ఉన్నారు అని చూడకండి. దేహాత్మభావం విడిచి ఇంద్రియాలను, మనసును శమదమాలతో అధిగమించి సాధన చతుష్టయ సంపత్తితో గురు శుశ్రూష చేస్తే సత్యం అయిన సాయి జ్ఞాననేత్రం తెరుచుకుని హృదయేశ్వరుడై దర్శనమిస్తారు. ఒక్కసారి శరణాగతితో, సర్వస్వ శరణాగతితో గట్టిగా పట్టుకుని ఒడ్డుకు చేర్చమంటే వివేక వైరాగ్య జ్ఞానములతో చేసిన గట్టి ఓడను ప్రసాదించి ఒడ్డున వేసే స్వామి మన బంగారు పర్తి బాబా, మన సర్వాంతర్యామి సాయి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.